Telangana రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఈరోజు అస్వస్థతకు గురైన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులను పరామర్శించారు. ముందుగా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి పరామర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అక్కడ ఉన్న వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అనంతగిరిపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను సందర్శించారు. అక్కడ పరిసరాలను పరిశీలించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించి పరిసరాలను శుభ్రంగా ఉంచుకునేలా సూచించారు.
ఏమైంది? ఏమైనా స్పెషల్ ఆ రోజు ప- వంట చేసి ఇచ్చారా మన వాళ్ళు? ఎట్లా, ఏమైంది? ఉం? మామూలుగా ఎంతమంది ఉంటారు స్కూల్లో? ఫైవ్ ఎయిటీ ఫోర్. ఎంతమంది అయింది ఇలాగా ప్రాబ్లం? హండ్రెడ్ వరకు అయిందా? అంటే వారిది వంట వేరేనా? ఏమైనా ఐడియా ఉందా మీకు? ఎట్లా అయింది అంటే కావచ్చు మీ ప్రకారం? అలాగా ఏం తిన్నారు మామూలుగా? వాటర్ ఐటమ్ ఏం లేదా? రాగి మాల్ట్, జ్యూస్ అలా ఏం లేదా? వాటర్ వాటర్ పెరుగు తిన్నారా?
డిఫరెన్స్ ఏమన్నా
ఇప్పుడు మళ్ళీ మోషన్స్ వచ్చినాయి. ఇప్పుడు లాస్ట్ ఎక్కువైంది.
సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కదా మామూలుగా, O two and O R S.
They came with dehydration, sir.
ఎనిమిది వందల ఎనభై ఐదు మంది పిల్లలకు రావాలి.
సేమ్ విలేజ్ నుంచి ten days back twelve members వచ్చారు. సేమ్ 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 విలేజ్, హాస్టల్ కాదు, బయట నుంచి వచ్చారు విలేజ్ పీపుల్.
బయట నుంచి వచ్చారా వాళ్ళు? ఇన్ఫెక్షన్ కావచ్చు.
ఏది అదే అర్ధగిరిపల్లికి
దగ్గర
దాంతో ఇన్ఫెక్షన్. టెన్ డేస్ తర్వాత ఏమో ఫీవర్ వచ్చిందా?
సార్ వచ్చిపోయారు.
ఏమి ఫీవర్ ఉందా?
ఫీవర్ కూడా ఉంది, అంటే ఇప్పుడు కూడా ఫీవర్ ఉంది.
High grade fever, normal grade fever?
No high.
Normal grade. So అదే అయితే వీక్నెస్ కొద్దిగా ఏం కాదు, కంగారు పడకండి. నార్మల్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది.
మంచిగా ఉన్నాడుగా.
ఇద్దరు.
ఏమైందా?
ఏం లేదు సార్, రోజు కొంచెం కొంచెం బ్లాక్.
ఎందుకైనా అట్లా అనిపిస్తుంది? అంటే రోజు ఉంటున్నావు కదా, కొత్త కాదు కదా. అవే నీళ్ళు తాగుతున్నావు, వాళ్ళు ఇచ్చిన ఫుడ్ తింటున్నావు, ఏళ్ళ నుంచి ఉంటున్నావు, ఏళ్ళు ఏళ్ళైంది కదా. మళ్ళీ ఇవాళ అట్లా కానీ
Five years sir.
ఇప్పుడు చాలా సీరియస్ ఉంది, తీసుకుపోయినాము. ఇది పరిస్థితి సార్. ఇగో ఈయననే తండ్రి. లేదు, రెస్పాన్స్ లేదు.
అమ్మాయా అబ్బాయా?
అబ్బాయి.
ఏడున్నాడు ఇప్పుడు?
ఇప్పుడు ఆ, మళ్ళీ ఎక్కువైతే బిల్లు మాలసే కట్టాలి కదా, పైసలు లేవని చెప్పేసి మన గవర్నమెంట్ హాస్పిటల్ మర్పల్లికి డాక్టర్ ఫోన్ చేస్తే తీసుకురమ్మన్నారు. శ్రీనివాస్ తీసుకొని పోయి. విషయం ఏంటంటే సార్, ఆ స్కూల్లో అసలు మీరు ఇప్పుడు వెళ్తారు కదా అనుకున్నా, కొన్ని విజువల్ మేడం గారు చూసినారు.
స్కూల్ సంగతా పోతున్నాం.
స్కూల్ సంగతి.
ఒక చిన్న ఇష్యూ మన దృష్టికి వచ్చింది. సమ్ ఎయిటీన్ పీపుల్ ఇక్కడ అడ్మిట్ అయ్యారు. మన మాక్సిమం పిల్లలు అయితే టెన్త్ క్లాస్, ట్వెల్త్ క్లాస్ పిల్లల్ని. ఇక్కడ మన సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉంది vikarabad లోకల్లోనే. వాళ్ళు మోషన్స్, లూజ్ మోషన్స్ అని కంప్లైంట్ తోటి ఐదు సారు ఆరు సారు ఇక్కడ రావడం జరిగింది. సో కానీ ఆ స్కూల్లో చదివేది four five hundred eighty four, ఐదు వందల ఎనభై నాలుగురు పిల్లలు చదువుతారు. ఆల్మోస్ట్ టీచర్స్ కూడా ఉంటారు, ఇంచుమించు ముప్పై వరకు టీచర్స్ కూడా ఉంటారు. సో అందరూ ఆ సేమ్ వాటర్ ఆర్ఓ ప్లాంట్ ఉంది నాకు రిపోర్ట్ వరకు. వారికి కూడా అందరి పిల్లలు ఎక్కడైనా ఎయిటీన్ పీపుల్ పిల్లలు అడ్మిట్ అయ్యారు, వాళ్ళకి బ్లడ్ రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది, స్టూల్ రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది. సో ఆ రిపోర్ట్ బట్టి చెప్పగలుగుతాము ఎట్లా అయింది. కానీ వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ ఏవైతే అందరికీ డౌట్స్ వస్తున్నాయి, అది ఉంటే చాలా మందికి రావాలి అని నాకు ఒక చిన్న డౌట్. సో ఇండివిజువల్ ఇమ్యూనిటీ బట్టి అయిందా, ఎట్లా అయింది, వైరల్ because rainy seasons అవుతున్నాయి, వైరల్ బట్టి అయింది. ఆ రిపోర్ట్ బట్టి మనము చెప్పగలుగుతాము, డాక్టర్ బట్టి వాళ్ళు ఎట్లా కావచ్చు ఆ క్లారిటీ తోటి చెప్పగలుగుతాము. ప్రిన్సిపల్ యాక్షన్ ఇప్పుడైతే మనము ఏం అనుకోవట్లేదు, because ఒక అవుట్ బ్రేక్ లాగా ఉంది అందరి మీద ఉంటే ఇప్పుడు నాకు కూడా అదే ఉండేది, కానీ కొంతమంది పిల్లలకి వచ్చింది. సో that's why ఎప్పుడు అయితే నా దృష్టికి అలాగా ఏమైతే చర్యలు లేవు.
కాదు, కూడా పోయిన తర్వాత తీయాలి ఎక్కువ.
Water testing.
ఫోన్ మాట్లాడితే ఇబ్బంది పడతారు. తన్మని పెట్టేస్తాడు. పిల్లల కోసం మాట్లాడినా, పేరెంట్స్ కోసం మాట్లాడినా, ఎవరు నేను చెప్పేలోపు, నేను ఫలానా మనిషి అని చెప్పేలోపు పెట్టేస్తాడు.
ఏం క్లాస్లో ఉన్నావు? ఏం తిన్నావు బ్రేక్ఫాస్ట్లో? తిన్నావు ఏం సార్? పెద్ద ఏం తిన్నావు బ్రేక్ఫాస్ట్? ఇక్కడ తినలేదా? లంచ్ కూడా తినలేదా? బ్రేక్ఫాస్ట్ తినలేదా? మరి ఏం తిన్నావు ఇప్పుడు?
కాదురా, ఇవాళ ఏం తిన్నావు? మధ్యాహ్నం లంచ్ లంచ్ తినలే,
మధ్యాహ్నం తిన్నారా?
బయట తిన్నావా?
పెట్టలేదా?
ప్రవీణ్ సార్ ఇక్కడ రా. ఓ ప్రవీణ్ సార్.
అయితే మేము ఏం చేసినామంటే ఈ ఈ వాష్ వీటిని యూరినల్ చేసుకుంటాం, ఇంకా యూరిన్ చేస్తాం. నేను అందుకే ఏం చేసినా పక్కన చేసుకోండి కూడా, ఇక్కడ పక్కన చేసుకోండి, ఆ వాష్ ఏరియాలో అవతల దిక్కు మీకు బాగా వస్తుంది అని చెప్పి అదొకటి కింద కూడా ఉంటుంది మరి వాష్.
మళ్ళీ సోషల్ వెల్ఫేర్ రాసి స్కూల్లో కూడా కొన్ని జీ కేసులు అయినాయి, మోషన్స్ పెట్టినాయి, వామిటింగ్స్ అయితే పేపర్లలో టీవీలలో చూడడం జరిగింది. ఇమీడియట్గా ఈరోజు కలెక్టర్ గారి దగ్గర రివ్యూ మీటింగ్ మన ఆర్ఓబికి సంబంధం కానీ లేకుంటే మెడికల్ కాలేజు అదేవిధంగా హాస్పిటల్కు సంబంధించి రివ్యూ మీటింగ్ తీసుకున్నాము. దాని తర్వాత హాస్పిటల్ను విజిట్ చేసినాము, అట్లనే స్కూల్ను కూడా విజిట్ చేద్దామని వచ్చినాము. మీకు అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, తెలియని విషయం అంటే ఏం లేదు.
రెండు వేల పన్నెండు లోపల ఈ స్కూల్ శాంక్షన్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దీని రిపేర్స్ కానీ లేకుంటే వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏవి జరగలేవు. మరి అవన్నీ చూసినాం. తప్పకుండా ఈ పిల్లలకు కూడా ఎనిమిది వందల పైచిలుకు మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. కానీ యాభై మందికో నలభై మందికో ఈ మోషన్స్ వామిటింగ్స్ జరిగినాయి. ఇది కారణాలు వేరే ఉండొచ్చు, కానీ ఏదున్నా కూడా పిల్లలు అందరూ చాలా బాగున్నారు. రోజు రోజు మంచిగా అయిపోతున్నారు. రేపటికి అందరూ మంచిగా అయిపోతారు. ఎందుకు ఇది వచ్చింది అని తెలుసుకోనికనే మేము ఈరోజు కలెక్టర్ గారు, నేను, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, మరి ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి, చాలామంది నాయకులు అందరం కలిసి మేము చూడడానికి వచ్చినాము. తప్పకుండా అతి తొందర లోపల మీకు తెలుసు, నేనున్నప్పుడే కొత్తగడి స్కూల్స్ కానీ అంతర్వేదిపల్లి స్కూల్స్ కానీ తీసుకొని వచ్చిన. మరి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారు నేను ఇద్దరము ఈ రిపేర్స్ కానీ, మరి అట్లనే ఇక్కడ స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా దాంట్లో స్టాఫ్ ఎవరు ఉండలేరు. వాళ్ళను ఉండే విధంగా ఆ స్టాఫ్ క్వార్టర్స్ కూడా రిపేర్ చేయించి అవి కూడా చేస్తాం. అట్లనే బాత్రూమ్స్ కూడా బాగలేవు, అన్నిటినీ బాత్రూమ్ అన్నిటినీ మంచిగా చేయించి ఈ పిల్లలు నలుగురు నలుగురు వండుకునికే మంచాలు చేశారు, కానీ కింద పడుకోకుండా నలుగురు పైనే పడుకుంటున్నారు. కలెక్టర్ గారు చూసి ఆ మంచాలను రెండు రెండు మంచాలుగా చేసి ఆ పిల్లలను ఇద్దరిద్దరు పడుకునేటట్టు నాలుగు రూమ్లు కూడా ఖాళీ ఉన్నాయి. ఆ రూమ్లలో వారిని ఆ విధంగా పెట్టే విధంగా ప్రయత్నం చేస్తాం. అట్లనే స్కూల్కు హాస్టల్ వార్డెన్ కూడా లేదు, ప్రిన్సిపల్ ఒక్కడే ఉన్నాడు. అతనితో ఒక్కరితోనే చాలా కష్టమైన పని ఇంతమంది పిల్లలను ఇది చేయాలని అంటే కలెక్టర్ గారు చెప్పిండ్రు అతి తొందరలో కూడా హాస్టల్ వార్డెన్ని కూడా తీసుకొని వస్తాం ఈ స్కూల్కు. మరి ఇంకా మేము కిచెన్ షెడ్ కానీ ఆర్ఓ ప్లాంట్ కానీ అన్నీ చూసినాం, మంచిగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్న చిన్న చిన్న రిపేర్స్ ఏవైతున్నాయో అవన్నీ ఎంత డబ్బు కానీ ఏమన్నా కానీ ఒకవేళ ప్రభుత్వం తరఫున తీసుకొచ్చేది ఉంటే తీసుకొస్తాం, లేకుంటే మా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంటుంది, లేకుంటే కలెక్టర్ గారి దగ్గర ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్తో ఇమీడియట్గా వాటన్నిటిని రిపేర్ చేయించి ఈ స్కూళ్ళు పాత స్కూళ్ళు ఎప్పుడైతే రెండు వేల పన్నెండులో ఏ విధంగా ఉండేనో ఆ విధంగా చేసి పిల్లలకు అందరికీ మంచి స్కూలు అందించే విధంగా తల్లిదండ్రులు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. పిల్లల విషయంలో కూడా అందరూ మంచిగా హాస్పిటల్లో రికవర్ అవుతున్నారు, తప్పకుండా రికవర్ అయిపోతారు. ఇక ముందు ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా చూసే పని కలెక్టర్ గారు నేను కానీ లేకుంటే ఇక్కడ ఉన్న చైర్మన్ కానీ మరి లీడర్స్ అందరం పట్టించుకొని ఆ విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.